హాయ్ ఫ్రెండ్స్, 7th క్లాస్లోని 15th lesson భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకి ఇంటర్ లింక్డ్ టాపిక్ ఈ 1857 తిరుగుబాటు. సో విక్టోరియా మహారాణి ప్రకటనతో ఆ లెసన్ అనేది ఎండ్ అవుతుంది. సో 1857 తిరుగుబాటు గురించి ఆ లెసన్లో ఇచ్చారు. సో ఇందులో డెప్త్గా ఉంటుంది. సో ఇంటర్లో చూసుకుంటే ఇంటర్లో ఇది నేను 3 పార్ట్స్గా చేశాను. సో ఫస్ట్ పార్ట్ వచ్చేసి భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా జరిగిన తొలి తిరుగుబాట్ల గురించి సో పార్ట్ 1లో చెప్పాను. పార్ట్ 2 ఇది 1857 తిరుగుబాటు. సో పార్ట్ 3లో వైస్రాయ్ల గురించి చూద్దాం. సో అలానే ఎవరికైనా 6 to 10 PDFs with videos లేదా టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో shashi academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. 1857 తిరుగుబాటు. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో సామ్రాజ్య విస్తరణను, ఆర్థిక దోపిడీ విధానాన్ని అనుసరించింది. కంపెనీ పాలన పట్ల మన దేశ ప్రజల్లో అసంతృప్తి ఏర్పడింది. బ్రిటిష్ పాలన మన దేశంలో ఏర్పడిన ప్రారంభం నుండే ప్రజలు ప్రతిఘటించారు. 1857 తిరుగుబాటుకు ముందే లెక్కలేనన్ని గిరిజన, రైతు, పౌర తిరుగుబాట్లు జరిగాయి. సో ప్రీవియస్ క్లాసెస్లో ఇవన్నీ చూసాం, గిరిజన, రైతు, పౌర తిరుగుబాట్లు. ఆధునిక భారతదేశ చరిత్రలోనే 1857 తిరుగుబాటు ఒక ప్రచండమైన తిరుగుబాటు. ఈ తిరుగుబాటు 1857 తిరుగుబాటు బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క పునాదుల్నే కదిలించి వేసింది. బ్రిటిష్ వారి పట్ల గల వ్యతిరేకతతో అన్ని వర్గాల ప్రజలు ఈ తిరుగుబాటులో పాల్గొన్నారు. 1857 తిరుగుబాటుకి కారణాలు: కంపెనీ విధానాల మూలంగా, ఈస్ట్ ఇండియా కంపెనీ విధానాల మూలంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో నష్టపోయిన వారందరూ కూడా 1857 తిరుగుబాటులో పాల్గొన్నారు. దీనికి గల కారణాల్ని రాజకీయ, ఆర్థిక, పరిపాలన, సాంఘిక, మత, సైనిక కారణాలుగా వర్గీకరించవచ్చు. రాజకీయ కారణాలు: భారతదేశంలో 1757లో బ్రిటిష్ పాలన ఏర్పడినప్పటి నుండి సామ్రాజ్య విస్తరణ కోసం యుద్ధాలు, సైన్య సహకార పద్ధతి, రాజ్య సంక్రమణ సిద్ధాంతం, ఇతర విధానాల్ని అనుసరించారు. దుష్పరిపాలన అనే నెపంతో సతారా, ఝాన్సీ, నాగపూర్, అవధ్ మొదలైన సంస్థానాల్ని డల్హౌజీ కంపెనీ సామ్రాజ్యంలో విలీనం చేశారు. సో ఈ డల్హౌజీనే రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. డల్హౌజీ రాజ్య సంక్రమణ సిద్ధాంతం మూలంగా స్వదేశీ రాజుల్లో భయాందోళనలు కలిగాయి. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని అనుసరించి సంతానం లేని స్వదేశీ పాలకులకు దత్తత తీసుకునే హక్కు లేదు. సంతానం లేని స్వదేశీ పాలకులకు దత్తత తీసుకునే హక్కు లేదు. ఇదే రాజ్య సంక్రమణ సిద్ధాంతం.
తంజావూరు, ట్రావెంకూర్, కర్ణాటక పాలకుల యొక్క రాజరికపు బిరుదుల్ని రద్దు చేశాడు. సుమారు 70 సంవత్సరాల నుండి ఇంగ్లీష్ వారికి మిత్రరాజ్యం, 70 సంవత్సరాల నుండి ఇంగ్లీష్ వారికి మిత్రరాజ్యం అయిన అవధ్ని దుష్పరిపాలన అనే సాకుతో డల్హౌజీ ఆక్రమించాడు. పీష్వా రెండవ బాజీరావు మరణానంతరం అతడి దత్తపుత్రుడైన నానాసాహెబ్కి పింఛన్ ఇవ్వడానికి నిరాకరించాడు. బహదూర్ షా మరణించాక ఆయన వారసులు ఎర్రకోటలోని రాజభవనాన్ని వదిలి కుతుబ్ మినార్ సమీపంలోని సామాన్య గృహంలోకి మారాలని డల్హౌజీ ప్రకటించాడు. సో ఈ ప్రకటన బహదూర్ షా జాఫర్ బతికుండగానే చేశాడు. బహదూర్ షా జాఫర్ అన్న, రెండవ జాఫర్ అన్న, రెండవ బహదూర్ షా అన్న ఒకటే. సో బహదూర్ షా మరణించాక ఆయన వారసులు ఎర్రకోటలోని రాజభవనాన్ని వదిలి కుతుబ్ మినార్ సమీపంలోని సామాన్య గృహంలోకి మారాలని డల్హౌజీ ప్రకటించాడు. బహదూర్ వారసులెవ్వరూ కూడా మొఘల్ చక్రవర్తి బిరుదుని ధరించరాదని లార్డ్ కానింగ్ ప్రకటించాడు. తమకు ప్రతిష్టగా భావించే మొఘల్ చక్రవర్తి పట్ల బ్రిటిష్ వారి వైఖరిని మహమ్మదీయులు వ్యతిరేకించారు. బ్రిటిష్ విధానాల వల్ల రాజ్యాల్ని కోల్పోయిన పాలకులు అసంతృప్తితో తిరుగుబాటు చేయడానికి అవకాశం కోసం ఎదురుచూశారు. ఆర్థిక కారణాలు. ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చే నాటికి భారతదేశం ప్రపంచంలోనే ఒక ధనవంతమైన రాజ్యంగా ఉండేది. మన దేశ సంపద కంపెనీని ఆకర్షించింది. బ్రిటిష్ వారు తమ స్వప్రయోజనాల కోసం భారతదేశంలో వలస ఆర్థిక విధానాన్ని అనుసరించారు. భారతదేశాన్ని తమ పరిశ్రమలకు కావాల్సిన ముడి పదార్థాల్ని సరఫరా చేయడానికి తమ పారిశ్రామిక ఉత్పత్తులకు మార్కెట్గా భారత్ని మార్చారు. మన దేశ సంపదని ఇంగ్లాండ్కి తరలించారు. బ్రిటిష్ వారు వివక్షతతో కూడుకున్న రక్షిత పన్నుల విధానాన్ని అనుసరించారు. తమ దేశ వస్తువులకి పోటీ లేకుండా ఇండియా వస్తువులపై అధిక పన్నులను విధించారు. భారతదేశానికి దిగుమతి అయ్యే వస్తువులపై నామమాత్రంగా పన్నుల్ని విధించారు వాళ్ళ వస్తువులపై. ఇంగ్లాండ్లోని పరిశ్రమలకు అవసరమయ్యే వాణిజ్య పంటల్ని ఇండియాలో ప్రోత్సహించారు. దీనివల్ల దేశంలో అనేక కరువులు సంభవించాయి. వాణిజ్య పంటల్ని ప్రోత్సహించడం వల్ల కరువు సమయంలో కూడా రైతులకు పన్నుల నుండి మినహాయింపుని ఇవ్వలేదు. రైతులపై అధిక పన్నుల భారం పడింది. రైతులు వడ్డీ వ్యాపారుల నుండి ఎక్కువ వడ్డీకి రుణాల్ని తీసుకున్నారు. పన్నులు చెల్లించలేని రైతుల్ని భూమి నుండి వెళ్ళగొట్టేవారు. అప్పులు చెల్లించలేని రైతులు తమ భూముల్ని వడ్డీ వ్యాపారులకు అప్పగించి నిస్సహాయంతో నిలబడ్డారు. ఫలితంగా వ్యవసాయ అభివృద్ధి కుంటుపడింది. ప్రభుత్వం వివక్షతతో కూడుకున్న రక్షిత సుంక విధానాన్ని అనుసరించడం వల్ల మన దేశ వాణిజ్యం, కుటీర పరిశ్రమలు, చేతి వృత్తులు పతనం అయ్యాయి. చాలామంది తమ జీవనోపాధి కోల్పోయి నిరుద్యోగులయ్యారు. బ్రిటిష్ వారు మన దేశ పరిశ్రమల్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి శ్రద్ధని కూడా చూపలేదు. బ్రిటిష్ వారి యొక్క ఆర్థిక విధానాల వల్ల రైతులు, చేతి వృత్తివారు, భూస్వాములు, జమీందారులు, వర్తకులు మొదలైన అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా చితికిపోయారు. బ్రిటిష్ పాలన పట్ల అన్ని వర్గాల్లో అసంతృప్తి ఏర్పడింది. తమ ఈ స్థితికి బ్రిటిష్ పాలనే కారణం అని అన్ని వర్గాల ప్రజలు తిరుగుబాటులో పాల్గొన్నారు. పరిపాలనా కారణాలు. సంప్రదాయ భారత పాలనా పద్ధతి స్థానంలో బ్రిటిష్ వారు ఎన్నో పాలనా సంస్కరణల్ని ప్రవేశపెట్టారు. ఈ సంస్కరణలు భారతీయులకు అంగీకారం లేదు. పైగా వీటిని అనుమానించారు. చట్టం ముందు అందరూ సమానం అనే సూత్రం ప్రత్యేకాధికారాలు, హోదా అనుభవిస్తున్న వారు వ్యతిరేకించారు. బ్రిటిష్ వారు జాత్యాహంకారంతో భారతీయులు ఉన్నతోద్యోగాలకు అర్హులు కారని, వారికి ఆ సామర్థ్యం లేదని భావించారు. ఉన్నతోద్యోగాల్ని ఐరోపా వారికే కేటాయించారు. ఇంగ్లీష్ భాషని అధికార భాషగా ప్రవేశపెట్టినప్పుడు భారతీయులు ఆమోదించలేదు. కంపెనీ ఉద్యోగులు అవినీతి పరులయ్యారు. బ్రిటిష్ వారు తమ దేశ పాలనా పద్ధతుల్ని భారతదేశంలో ప్రవేశపెట్టాలని యోచించారు. బ్రిటిష్ పాలనలో కాలయాపన జరుగుతుండేది. కంపెనీ విధానంలో అతి తరచుగా మార్పులు వచ్చేవి. బ్రిటిష్ వారి కొత్త చట్టాలు, కొత్త పాలనా పద్ధతుల్ని సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు నిరసించారు. భారతీయులు బ్రిటిష్ పాలనని విదేశీ పాలనగా భావించారు. మొఘలుల పాలనలో ప్రజలకు తమ కష్టాల్ని విన్నవించుకునే అవకాశం ఉండేది. కానీ బ్రిటిష్ పాలనలో అధికారులు ప్రజలకి అందుబాటులో ఉండేవారు కాదు. బ్రిటిష్ వారికి భారతీయుల పట్ల ఎలాంటి శ్రద్ధ లేదని భారతీయులు గ్రహించారు. వారి చట్టాలు కూడా సంక్లిష్టంగా ఉండి ప్రజలకు అర్థం అయ్యేవి కావు. సాంఘిక మత కారణాలు. బ్రిటిష్ వారు భారతీయుల పట్ల జాత్యహంకారాన్ని ప్రదర్శించారు. తాము ఒక గొప్ప జాతివారమని భారతీయుల్ని అవమానపరిచారు. భారతీయులు అసమర్థులని, వారు ఉన్నతోద్యోగాలకు అనర్హులు అని భావించేవారు. బ్రిటిష్ వారు వెళ్లే రైళ్లు, హోటళ్లు, క్లబ్బు లాంటి వాటిలోకి భారతీయులకి అనుమతి లేదు. 1813 చార్టర్ చట్టం క్రైస్తవ మిషనరీలకు భారతదేశ ప్రవేశానికి అనుమతినిచ్చింది. మిషనరీలు క్రైస్తవ మత ప్రచారాన్ని గావించాయి. భారతీయులందరినీ క్రైస్తవులుగా మార్చడానికే ఉద్దేశపూర్వకంగా క్రైస్తవ మిషనరీలకు అనుమతి ఇచ్చారు అనే అనుమానం కలిగింది. 1837 కరువు సందర్భంలో అనాథలకు ఆశ్రయం ఇచ్చి అన్నపానీయాల్ని అందించి తర్వాత వారందరినీ క్రైస్తవ మతంలోకి మార్చారు. సతీ సహగమన నిషేధ చట్టం, మత పరివర్తన చట్టం 1850 లాంటివి సనాతుల్లో భయాందోళనలు కలిగించాయి. క్రైస్తవ మతం స్వీకరించిన వారికి అనువంశిక ఆస్తి హక్కు వీలుని కల్పిస్తూ బ్రిటిష్ ప్రభుత్వం మత పరివర్తన చట్టాన్ని చేసింది. మసీదుల, దేవాలయాల భూములపై పన్ను విధించాలని ప్రభుత్వం యోచించింది. సైన్యంలో సిపాయిలు తలపాగాలు చుట్టుకోవడం, గడ్డాలు పెంచడాన్ని ప్రభుత్వం నిషేధించింది. తలపాగా స్థానంలో తోలుటోపీ ధరించాలని ప్రభుత్వం ఆదేశించింది. తమని కుల భ్రష్టుల్ని చేయడానికి బ్రిటిష్ వారు బుద్ధిపూర్వకంగా చేస్తున్నారనే భయం సిపాయిల్లో కలిగింది. రైల్వేలు, టెలిగ్రాఫ్లు, ఆవిరి ఓడల వల్ల తమ సనాతన ధర్మం నాశనం అవుతుందని భారతీయులు భయభ్రాంతులయ్యారు. బ్రిటిష్ వారి పట్ల ఏర్పడ్డ ఈ వ్యతిరేకతే వారిని 1857 తిరుగుబాటులో పాల్గొనేటట్లు చేశాయి. భారతీయ సైనికులను సిపాయిలు అనేవారు. కంపెనీ ప్రభుత్వం తమ పట్ల చూపుతున్న వివక్షతకు సిపాయిలు అసంతృప్తితో ఉన్నారు. వేతనం, పదోన్నతి, పింఛన్ మొదలైన వాటిల్లో సిపాయిల పట్ల వివక్షత చూపారు. బ్రిటిష్ చట్టాలు సిపాయిల మత భావాల్ని దెబ్బతీశాయి. 1856లో ప్రభుత్వం సాధారణ సేవా నియుక్త చట్టం జనరల్ సర్వీసెస్ ఎన్లిస్ట్మెంట్ యాక్ట్ని ప్రవేశపెట్టింది. దీని ప్రకారం సైన్యంలో చేరే ప్రతి వ్యక్తి అవసరం అయితే సముద్రయానం చేసి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఎక్కడైనా పనిచేస్తానని హామీ ఇవ్వాలి, పూచి ఇవ్వాలి. ఆనాడు సముద్రయానం చేయడం కొన్ని కులాలకు నిషిద్ధం, కులం నుండి వెలివేయబడతారు అనే భయం వీరిలో కలిగించింది. మత పరివర్తన చట్టం రిలీజియస్ డిసేబిలిటీస్ యాక్ట్ కూడా సిపాయిల్లో భయాందోళనను కలిగించింది. సైన్యంలో కులాన్ని తెలిపే ఆచారాలు అన్నింటినీ నిషేధించారు. ఈ చట్టం పట్ల సిపాయిలు వ్యతిరేకత తెలిపారు. 1854 నుండి సిపాయిలు అనుభవిస్తున్న ఉచిత తపాలా సేవల్ని రద్దు చేశారు. సింధు, పంజాబ్ లాంటి దూర ప్రాంతాల్లో పనిచేసినప్పుడు సిపాయిలకు ఇచ్చే బత్తాను రద్దు చేశారు. సిపాయిలు కంపెనీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 1806లో వెల్లూరులో, 1824లో బారక్పూర్లో తిరుగుబాటు చేశారు. 1857 తిరుగుబాటుకి తక్షణ కారణం. 1857 తిరుగుబాటుకి తక్షణ కారణం సైన్యంలో 1856లో ఎన్ఫీల్డ్ రైఫిల్స్ని ప్రవేశపెట్టడం. తూటాల్ని పేల్చేందుకు వాటి కవర్ని కొరికి తూటాల్ని బిగించాల్సి ఉంటుంది. తూటాలకి ఆవు కొవ్వు, పంది కొవ్వు పూస్తున్నారనే పుకారు వ్యాపించింది. ప్రభుత్వం బుద్ధిపూర్వకంగానే తమ మతాన్ని నాశనం చేయడానికి పూనుకుంది అనే నమ్మకం హిందూ, ముస్లిం సిపాయిల్లో కలిగింది. సిపాయిలు ఇవే తూటాల్ని విదేశీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉపయోగించారు. తిరుగుబాటు గమనం. బారక్పూర్ రెజిమెంట్కి చెందిన మంగల్ పాండే 29 మార్చ్ 1857న కోపంతో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి సార్జెంట్ మేజర్ని కాల్చి చంపాడు. మంగల్ పాండేని ఉరితీశారు. మంగల్ పాండేని 8 ఏప్రిల్ 1857న ఉరితీశారు. ఏప్రిల్ నెలలో మీరట్ బెటాలియన్కి చెందిన సిపాయిలు తూటాల్ని ఉపయోగించడానికి నిరాకరించారు. ప్రభుత్వం వారికి 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్షని విధించింది. మే 10న మీరట్లో 3 రెజిమెంట్లు తిరుగుబాటు చేసి బ్రిటిష్ అధికారులని కాల్చి చంపారు. జైల్లోని ఖైదీల్ని విడుదల చేసి ఢిల్లీకి వెళ్లారు. మే 12న మొఘల్ చక్రవర్తి రెండవ బహదూర్ షాని భారతదేశ చక్రవర్తిగా ప్రకటించారు. ఈ తిరుగుబాటు కొద్ది సమయంలోనే ఉత్తర భారతదేశంలోని ఇతర ప్రాంతాలకు వ్యాపించింది. ఢిల్లీ నుండి తూర్పున బీహార్కి వ్యాపించింది. జూన్ నెలలో లక్నో, ఝాన్సీ, కాన్పూర్లకు వ్యాపించింది. కాన్పూర్లో పీష్వా దత్తపుత్రుడైన నానాసాహెబ్ నాయకత్వంలో తిరుగుబాటు జరిగింది. నానాసాహెబ్ బ్రిటిష్ వారిని తీవ్రంగా ప్రతిఘటించాడు. కాన్పూర్ని ఆక్రమించి బ్రిటిష్ వాళ్ళని తరిమేశాడు. ఝాన్సీలో తాంతియా తోపే, లక్ష్మీబాయి బ్రిటిష్ వారిని తీవ్రంగా ప్రతిఘటించి యుద్ధాన్ని కొనసాగించారు. బీహార్లో కున్వర్ సింగ్ తిరుగుబాటుకి నాయకత్వం వహించాడు. అవధ్లో తొలగించబడ్డ నవాబు భార్య బేగం హజ్రత్ మహల్ నాయకత్వంలో సిపాయిలు తిరుగుబాటు చేశారు అవధ్లో.
అవధ్ని బ్రిటిష్ వారు ఆక్రమించడాన్ని సిపాయిలు వ్యతిరేకించారు. అందుకే వారు భీకరమైన పోరాటం చేశారు. సో దుష్పరిపాలన నెపంతో అవధ్ని బ్రిటిష్ వారు ఆక్రమించుకున్నారు. అయితే సిపాయిలు అవధ్ని ఆక్రమించడాన్ని వ్యతిరేకించి భీకరమైన పోరాటం చేశారు. అయితే దక్షిణ భారతదేశంలో తిరుగుబాటు ప్రభావం అనేది లేదు. స్వదేశీ పాలకులెవ్వరూ కూడా ఈ తిరుగుబాటులో పాల్గొనలేదు. రాజస్థాన్, దక్షిణ భారతదేశంలోని స్వదేశీ పాలకులు ఈ తిరుగుబాటుని అణచివేయడంలో బ్రిటిష్ వారికి సహకరించారు. రాజస్థాన్ మరియు దక్షిణ భారతదేశంలోని స్వదేశీ పాలకులు. ఈ విధంగా తిరుగుబాటు మొత్తం ఉత్తర భారతదేశానికి వ్యాపించింది. ప్రారంభంలో తిరుగుబాటు కొంతవరకు విజయం సాధించింది. ఢిల్లీ, కాన్పూర్, ఆగ్రా, అలీఘర్, ఝాన్సీ, బీహార్ మొదలైన ప్రాంతాల్లో సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు తిరుగుబాటులో పాల్గొన్నారు. మహమ్మదీయ నాయకులు, మౌల్వీలు మొఘల్ పాలనను పునఃస్థాపన చేయడానికి ఇదే మంచి అవకాశమని భావించారు. తిరుగుబాటు అణచివేత. బ్రిటిష్ సైనికుల కంటే సిపాయిల సంఖ్య ఎక్కువ ఉంది. సిపాయిలు అంటే భారతీయ సైనికులు. సిపాయిల సంఖ్య ఎక్కువగా ఉంది. బ్రిటిష్ సైన్యంలో ఉన్న భారతీయుల సంఖ్య బ్రిటిష్ సైనికుల కంటే ఎక్కువ. వీరిని ఢిల్లీ నుండి కలకత్తా వరకు వివిధ ప్రాంతాలకు పంపారు. బ్రిటిష్ సైనికుల్ని ఢిల్లీ నుండి కలకత్తా వరకు, సిపాయిలను ఢిల్లీ నుండి కలకత్తా వరకు వివిధ ప్రాంతాలకు పంపారు. కానీ బ్రిటిష్ సైనికులందరినీ ఆగ్రా, ధన్బాద్లో ఉంచారు. లార్డ్ కానింగ్ మద్రాస్, బొంబాయి నుండి, అదేవిధంగా శ్రీలంక, బర్మా, చైనా నుండి సైన్యాన్ని రప్పించాడు. ముందుగా ఢిల్లీని బ్రిటిష్ వారి ఆధీనంలోకి తెచ్చుకోవడమే ప్రధాన లక్ష్యంగా కానింగ్ భావించాడు. ఢిల్లీని ఆక్రమించడానికి పంజాబ్ రెజిమెంట్ని పంపాడు. బహదూర్ షా ఓడిపోయి బందీగా చిక్కాడు. అతన్ని జీవిత ఖైదీగా రంగూన్కి పంపారు. నానాసాహెబ్ బ్రిటిష్ వారికి గట్టి పోటీ ఇచ్చాడు. కానీ బ్రిటిష్ సైన్యాధిపతి సర్ కాలిన్ కాంప్బెల్ నానాసాహెబ్ తిరుగుబాటుని అణచివేసి కాన్పూర్ని స్వాధీనం చేసుకున్నాడు. సో నానాసాహెబ్ని అణచివేసినది sir Colin Campbell. Jhansi Lakshmibai British వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి వీరోచితంగా పోరాడింది. సర్ హ్యూ గ్రోస్ లేదా సర్ హ్యూ రోస్ ఝాన్సీని స్వాధీనపరుచుకున్నాక లక్ష్మీబాయి గ్వాలియర్లో తాంతియా తోపేతో కలిసి పోరాడింది. ఝాన్సీ రాణి ఓడిపోయి జూన్ 1858లో వీరమరణం పొందింది. సో ఝాన్సీ రాణి ఓడిపోవడానికి కారణం sir Hugh Rose. Sir Hugh Rose లేదా సర్ హ్యూ రోస్. సో ఇక్కడ ఝాన్సీలో తిరుగుబాటుని అణిచేశాడు ఇతడు. బీహార్, అవధ్లోని తిరుగుబాట్లను బ్రిటిష్ వారు అణిచివేశారు. నానాసాహెబ్, బేగం హజ్రత్ మహాల్ నేపాల్ పారిపోయి అక్కడే చివరి రోజులు గడిపారు. ఇంచుమించుగా జూలై 1858 వరకు తిరుగుబాటుని బ్రిటిష్ వారు పూర్తిగా అణిచేశారు. తిరుగుబాటు విఫలం కావడానికి కారణాలు: తిరుగుబాటు ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. ఈ తిరుగుబాటులో దక్షిణ భారతదేశం పాల్గొనలేదు. ఉత్తర భారతదేశంలో పశ్చిమ రాజస్థాన్, మధ్య భారత్, బెంగాల్ తిరుగుబాటులో పాల్గొనలేదు. అందువల్ల తిరుగుబాటు జరిగిన ప్రదేశాల్లో బ్రిటిష్ వారు తమ దృష్టిని కేంద్రీకరించడానికి వీలైంది. బ్రిటిష్ వారు భారతదేశం నుండి, బ్రిటిష్ సామ్రాజ్యంలోని ఇతర ప్రాంతాల నుండి సైనికుల్ని సమీకరించుకున్నారు. భారత్ నుండి అలానే బ్రిటిష్ సామ్రాజ్యంలోని ఇతర ప్రాంతాల నుండి. తిరుగుబాటుదారులు కేవలం సంప్రదాయ ఆయుధాలైన కత్తులతో, బల్లేలతో పోరాడాల్సి వచ్చింది. కానీ బ్రిటిష్ వారు ఆధునిక రైఫిల్స్ ఉపయోగించారు. తిరుగుబాటుని అణచడంలో స్వదేశీ పాలకులు బ్రిటిష్ వారికి సహాయ సహకారాల్ని అందించారు. గ్వాలియర్, ఇండోర్, హైదరాబాద్, జోధ్పూర్, నేపాల్ రాజు మొదలైన వారు బ్రిటిష్ వారికి సాయం చేశారు. తిరుగుబాటు నాయకులకు మన దేశ పాలకుల సహాయం లభించలేదు. తిరుగుబాటు చేసిన నాయకులకు మన దేశ పాలకుల యొక్క సహాయం లభించలేదు. కానీ బ్రిటిష్ వారికి సాయం లభించింది. విద్యావంతులైన భారతీయులు తిరుగుబాటుని సమర్థించలేదు. అన్ని వర్గాల ప్రజల మద్దతు లేకపోవడంతో వారిలో ఉత్సాహం లేకుండా పోయింది. తిరుగుబాటు నాయకులకు ఒక ప్రణాళిక కానీ సమిష్టి కృషి కార్యాచరణ లేదు. తిరుగుబాటు దేశవ్యాప్తంగా జరగలేదు. వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు సమయాల్లో జరిగింది. అందువల్ల తిరుగుబాటుని సులభంగా అణిచివేయగలిగారు. తిరుగుబాటు నాయకుల్లో ఐకమత్యం, సహకారం లేదు. తిరుగుబాటు నాయకుల్లో రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, నానాసాహెబ్, తాంతియా తోపే లాంటి కొద్దిమంది తప్పితే సమర్థులైన నాయకులు లేరు. వారిలో సమన్వయం కూడా లేదు. బ్రిటిష్ వారికి సమర్థులైన కాంపుబెల్, హావ్లాక్, హ్యూగ్రస్, నికల్సన్ లాంటి సేనానులున్నారు. వారు తిరుగుబాటుని అణచడం పైననే దృష్టిని కేంద్రీకరించారు. బ్రిటిష్ వారి దౌత్య విధానం కూడా వారి విజయానికి ఒక కారణం. బ్రిటిష్ వారి చేతుల్లో అధికారం ఉండడం వల్ల తిరుగుబాటుని అణిచివేయడానికి టెలిగ్రాఫ్, రైల్వేలు లాంటి అన్ని సదుపాయాల్ని ఉపయోగించుకున్నారు. 1857 తిరుగుబాటు విఫలం కావడానికి ఇవి కొన్ని కారణాలు. కానీ భవిష్యత్తులో సమిష్టి కృషి, ఐకమత్యం అవసరాన్ని ప్రజలు గ్రహించడానికి ఇవి తోడ్పడ్డాయి. తిరుగుబాటు స్వభావం. 1857 తిరుగుబాటు స్వభావం గురించి చరిత్రకారుల్లో పరస్పర విరుద్ధ అభిప్రాయాలున్నాయి. 1857 సంఘటనను ఒక వర్గం చరిత్రకారులు సిపాయిల పితూరి లేదా కొద్దిమంది సిపాయిల సామాన్య ప్రజల అసంతృప్తిగా పేర్కొన్నారు. ఇంకో వర్గం చరిత్రకారులు, దేశభక్తులు దీన్ని భారత ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం అని వర్ణించారు. మొదట సిపాయిల పితూరిగా ప్రారంభమై మెల్లమెల్లగా ప్రజా తిరుగుబాటు స్వభావాన్ని సంతరించుకుంది. లార్డ్ కానింగ్ సిపాయిల తిరుగుబాటుని జాతీయ సమరంగా వర్ణించాడు. కొందరు దీన్ని మత భావాల్ని కాపాడుకునే ప్రయత్నంగా అభిప్రాయపడ్డారు. ఇంకొందరు దీన్ని బ్రిటిష్ వారి జాతి వివక్షతకు, వారి ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటుగా పేర్కొన్నారు. 1857 తిరుగుబాటు ఒక సిపాయిల పితూరి కాదు, ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం కాదు. ఇది భారతదేశ చరిత్రలో ఒక ముఖ్య సంఘటన మాత్రమే. అన్ని వర్గాల ప్రజలు ఏకమై పోరాడేటట్లు చేసింది. తిరుగుబాటు ఫలితాలు. 1857 తిరుగుబాటు విప్లవాత్మకమైన పరిణామాలకు దారితీసింది. 1857 తిరుగుబాటు కంపెనీ పాలనని అంతం చేసింది.
1858 నుండి కంపెనీ స్థానంలో బ్రిటిష్ రాజరికం భారతదేశ పాలనని చేపట్టింది. బ్రిటిష్ ప్రభుత్వం రాజ్య విస్తరణకు స్వస్తి పలికింది. కొద్ది కాలం రాజ్య విస్తరణను ఆపేశారు. స్వదేశీ పాలకులకు సంతానం లేనట్లయితే ఇక ముందు దత్తత తీసుకోవచ్చు. స్వదేశీ సంస్థానాధిపతులు, జమీందారులు తమ హక్కులు, గౌరవాన్ని తిరిగి పొందారు. భారతదేశం మొత్తాన్ని పరిపాలనలో ఒక యూనిట్గా భావించి బ్రిటిష్ రాజరిక పాలన కొనసాగించారు. తిరుగుబాటు అనుభవాన్ని పురస్కరించుకొని ఇండియాలోని సైన్యాన్ని పునర్వ్యవస్థీకరించారు. ఇంగ్లీష్ సైనికుల సంఖ్యని పెంచారు. ప్రపంచంలో గల అత్యంత ఆధునికమైన ఆయుధాల్ని బ్రిటిష్ సైన్యానికి సమకూర్చడం జరిగింది. శతఘ్ని దళం పూర్తిగా బ్రిటిష్ సైనికుల చేతుల్లో ఉంటుంది. కులం, మతం, ప్రాంతం ఆధారంగా సిక్, గూర్ఖా వంటి రెజిమెంట్లని బుద్ధిపూర్వకంగా ఏర్పాటు చేశారు. ఒక వర్గం సైన్యానికి వ్యతిరేకంగా మరొక వర్గం సైన్యాన్ని ఏర్పాటు చేశారు. పరిపాలనలో ఉన్నతోద్యోగాలన్నీ కూడా ఐరోపా వారికే కేటాయించారు. 1861 నుండి ICS పోటీ పరీక్షని లండన్లో నిర్వహించేవారు. ఇండియన్ సివిల్ సర్వీసెస్ పోటీ పరీక్షని. భారతీయుల్ని ఈ ఉద్యోగాల్లోకి ప్రవేశించకుండా అడ్డుకోవడానికే ఈ విధంగా చేశారు. భారతీయుల పట్ల బ్రిటిష్ వైఖరిలో మార్పు వచ్చింది. భారతీయుల్ని ద్వేషించారు. సాంఘిక విద్యా సంస్కరణల్ని పూర్తిగా వదిలేశారు. ఆంగ్ల విద్య పట్ల ఆసక్తిని కనబరచలేదు. ఎందుకంటే ఆంగ్ల విద్య మూలంగా భారతీయులు తెలివి మీరిపోతారని భావించారు. రాజరిక పాలనలో ఆర్థిక దోపిడీ యథేచ్ఛగా కొనసాగింది. వారు భారతదేశ వనరుల్ని, సంపదనల్ని దోచుకోవడానికి రవాణా, వ్యవసాయం, నీటిపారుదల సౌకర్యాల్ని అభివృద్ధి చేశారు. తిరుగుబాటు చేసిన సిపాయిల్ని బహిరంగంగా ఉరితీశారు. చెట్లకు కట్టేసి కాల్చి చంపారు. తమ పాశవిక చర్యలతో భారతీయుల్ని భయభ్రాంతులకు గురిచేశారు. ఈ విధంగా 1857 తిరుగుబాటు భారతదేశాన్ని ప్రత్యక్షంగా బ్రిటిష్ పాలనలోకి తెచ్చింది. రాజరిక పాలనలో భారతదేశ ఆర్థిక దోపిడీ యథావిధిగా కొనసాగింది. తమలో ఐకమత్యం అవసరాన్ని ప్రజలు గుర్తించేలా తిరుగుబాటు చేసింది. ఇది పరోక్షంగా భారత జాతీయోద్యమ ఆవిర్భావానికి ప్రేరణను కలిగించింది. విక్టోరియా మహారాణి ప్రకటన 1858. నవంబర్ 1858లో మొదటి వైస్రాయ్ మరియు చివరి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ కానింగ్ అలహాబాద్లో ఒక దర్బార్ని నిర్వహించి మహారాణి విక్టోరియా ప్రకటనను చదివి వినిపించాడు. 1858 చట్టం భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనని రద్దు చేసింది. భారతదేశం ప్రత్యక్షంగా బ్రిటిష్ రాజరికంలోకి మారింది. భారతదేశ వ్యవహారాల్ని చూడడానికి లండన్లో భారత రాజ్య కార్యదర్శి ఇండియా కౌన్సిల్ని ఏర్పాటు చేసింది. సంతానం లేని స్వదేశీ పాలకులు ఇక నుండి దత్తత తీసుకోవచ్చు. బ్రిటిష్ వారు రాజ్య విస్తరణ విధానానికి స్వస్తి పలికారు. బ్రిటిష్ వారిని హత్య చేసిన నేరస్తులకు లేదా హత్యతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవారిని తప్ప తిరుగుబాటుదారులందరికీ క్షమాభిక్ష పెట్టింది. సో హత్య చేసిన నేరస్తుల్ని లేదా హత్యతో ప్రత్యక్ష సంబంధం ఉన్న వారిని వదిలిపెట్టలేదు. సో వాళ్ళందరినీ చంపేసింది.
ప్రజల మత, సాంఘిక విషయాల్లో జోక్యం చేసుకోమని హామీ ఇచ్చారు. తిరుగుబాటుని అణచడంలో సహాయం అందించిన పాలకులకు రక్షణ కల్పించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. 1857 తిరుగుబాటు బ్రిటిష్ రాజరిక పాలనా పద్ధతిలో గణనీయమైన మార్పుల్ని తెచ్చింది. కంపెనీ దుష్పరిపాలన, దోపిడీ విధానాన్ని 1857 తిరుగుబాటు బహిర్గతం చేసింది. భారత జాతీయోద్యమానికి దారితీసిన కారణాల్లో ఇది కూడా ఒకటి. సో thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో వైస్రాయ్ల పాలనా సంస్కరణల గురించి చూద్దాం.